Back to news. పార్లమెంట్లో ఓటాన్ బడ్జెట్ ని నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. 7 లక్షల రూపాయల ఆదాయం వరకు ఎలాంటి పన్ను లేదని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ట్యాక్స్ ఫైలింగ్ ఇక మరింత సులభతరం కానుందని ఆమె తెలిపారు. కార్పొరేట్ ట్యాక్స్ 30% నుంచి 22%కి తగ్గింపు చేస్తామని తెలిపారు. జీఎస్టీ వసూళ్లు 1.66 లక్షల కోట్లకు చేరాయని, రెట్టింపు అయ్యాయని స్పష్టం చేశారు. వడ్డీ లేని రుణాలు ఇచ్చి రాష్ట్రాల్లో టూరిజాన్ని ప్రోత్సహిస్తామని ఆమె స్పష్టం చేశారు. అలాగే పోర్టు కనెక్టివిటీ, టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లక్షద్వీప్ని అప్గ్రేడ్ చేస్తామన్నారు. దేశంలో విమానాశ్రయాల్ని మరింత విస్తరిస్తామన్నారు. దేశంలో ఈ బస్సు వ్యవస్థని, ఈ వెహికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అందుబాటులోకి తెస్తామని తెలిపారు. స్పిరిచువల్ టూరిజంని ప్రమోట్ చేస్తామని హామీ ఇచ్చారు. పార్లమెంట్లో ఓటాన్ బడ్జెట్ ని నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. 7 లక్షల రూపాయల ఆదాయం వరకు ఎలాంటి పన్ను లేదని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ట్యాక్స్ ఫైలింగ్ ఇక మరింత సులభతరం కానుందని ఆమె తెలిపారు. అలాగే కార్పొరేట్ ట్యాక్స్ 30% నుంచి 22%కి తగ్గించామని తెలిపారు. జీఎస్టీ వసూళ్లు 1.66 లక్షల కోట్లకు చేరాయని, రెట్టింపు అయ్యాయని స్పష్టం చేశారు. వడ్డీ లేని రుణాలు ఇచ్చి రాష్ట్రాల్లో టూరిజాన్ని ప్రోత్సహిస్తామని స్పష్టం చేశారు. ఇంకా పోర్టు కనెక్టివిటీ, టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని లక్షద్వీప్ని అప్గ్రేడ్ చేస్తామన్నారు. దేశంలో విమానాశ్రయాల్ని మరింత విస్తరిస్తామని తెలిపారు. దేశంలో ఈ బస్సు వ్యవస్థని, ఈ వెహికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అందుబాటులోకి తెస్తామని తెలిపారు. స్పిరిచువల్ టూరిజంని ప్రమోట్ చేస్తామని హామీ ఇచ్చారు.
స్టెమ్ కోర్సులకు 43% మంది మహిళలు ఎన్రోల్ చేసుకున్నారని ఆమె తెలిపారు. 11.8 కోట్ల మంది రైతులు ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా లబ్ధి పొందారు. 3 ఎకనామిక్ కారిడార్ ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ మరింత బలోపేతం చేస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం నెక్స్ట్ జనరేషన్ సంస్కరణలకు తెస్తుందని గుర్తు చేశారు. ప్రజలకి అనుకూలమైన నిర్ణయాలను తీసుకున్నామని, 80 కోట్ల మందికి ఉచిత రేషన్ అందించామని గుర్తు చేశారు. ఆర్థిక ఫలాలు ప్రతి ఒక్కరికి అందేలా చేశామని స్పష్టం చేశారు.
At where we were then till 2014 and where we are now, only for the purpose of drawing lessons from the mismanagement of those years. The government will lay a white paper on table of the House. The exemplary track record of governance, development and performance, effective delivery and Jan Kalyan has given the government trust, confidence and blessings of the people to realize whatever it takes the goal of Vikasit Bharat with good intentions, true dedication and hard work in the coming years and decades. With this, Honorable Speaker, I commend the interim budget to this august House. Jai Hind.
Item number 2, Srimati Nirmala Sitharaman ji.
So, with your permission, I rise to lay on the table the following statements under Section 3(1) of the Fiscal Responsibility and Budget Management Act 2003, Medium-Term Fiscal Policy cum Fiscal Policy Strategy Statement, and Macroeconomic Framework Statement.
Item number 3, Srimati Nirmala Sitharaman ji.
Sir, with your permission, I
పార్లమెంట్లో ఓటాన్ బడ్జెట్ ని నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. 7 లక్షల రూపాయల ఆదాయం వరకు ఎలాంటి పన్ను లేదని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ట్యాక్స్ ఫైలింగ్ ఇక మరింత సులభతరం కానుందని ఆమె తెలిపారు. అలాగే కార్పొరేట్ ట్యాక్స్ 30% నుంచి 22%కి తగ్గింపు చేస్తామని తెలిపారు. జీఎస్టీ వసూళ్లు 1.66 లక్షల కోట్లకు చేరాయని, రెట్టింపు అయ్యాయని స్పష్టం చేశారు. వడ్డీ లేని రుణాలిచ్చి రాష్ట్రాల్లో టూరిజాన్ని ప్రోత్సహిస్తామని స్పష్టం చేశారు. పోర్టు కనెక్టివిటీ, టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లక్షద్వీప్ని అప్గ్రేడ్ చేస్తామని తెలిపారు. దేశంలో విమానాశ్రయాల్ని మరింత విస్తరిస్తామని తెలిపారు. దేశంలో ఈ బస్సు వ్యవస్థని, ఈ వెహికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అందుబాటులోకి తెస్తామని తెలిపారు. స్పిరిచువల్ టూరిజంని ప్రమోట్ చేస్తామని హామీ ఇచ్చారు. స్టెమ్ కోర్సులకు 43% మంది మహిళలు ఎన్రోల్ చేసుకున్నారని ఆమె తెలిపారు. అలాగే 11.8 కోట్ల మంది రైతులు ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా లబ్ధి పొందారు. 3 ఎకనామిక్ కారిడార్ ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ మరింత బలోపేతం చేస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం నెక్స్ట్ జనరేషన్ సంస్కరణలకి తెస్తుందని గుర్తు చేశారు. ప్రజలకి అనుకూలమైన నిర్ణయాలు తీసుకున్నామని, 80 కోట్ల మందికి ఉచిత రేషన్ అందించామని గుర్తు చేశారు. ఆర్థిక ఫలాలు ప్రతి ఒక్కరికి అందేలా చేస్తామని ఆమె స్పష్టం చేశారు. 2.20 లక్షల రూపాయల కోట్ల పూచీకత్తులు లేని రుణాలు అందించామని, పేదలకి జన్ధన్ ఖాతాల ద్వారా 34 లక్షల కోట్ల రూపాయలు అందించామన్నారు. 78 లక్షల మందికి వీధి వ్యాపారులకి ఆర్థిక సాయం అందించామని, 2047 నాటికి అసమానత, పేదరికం కనపడకుండా చేయాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు.
పార్లమెంట్లో ఓటాన్ బడ్జెట్ ని నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. 7 లక్షల రూపాయల ఆదాయం వరకు ఎలాంటి పన్ను లేదని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ట్యాక్స్ ఫైలింగ్ ఇక మరింత సులభతరం కానుందని ఆమె తెలిపారు. అలాగే కార్పొరేట్ ట్యాక్స్ 30% నుంచి 22%కి తగ్గింపు చేస్తామని తెలిపారు. జీఎస్టీ వసూళ్లు 1.66 లక్షల కోట్లకు చేరాయని, రెట్టింపు అయ్యాయని స్పష్టం చేశారు. వడ్డీ లేని రుణాలిచ్చి రాష్ట్రాల్లో టూరిజాన్ని ప్రోత్సహిస్తామని స్పష్టం చేశారు. రైట్, మొత్తంగా పార్లమెంట్లో ఓటాన్ బడ్జెట్ ని నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. గంట పాటు ఆవిడ ప్రసంగం అయితే సాగింది. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ సిద్ధంగా ఉన్నారు. రాజేందర్, రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు.
రైట్ గాయత్రి, మొత్తం మీద పార్లమెంటులో గత కొద్దిసేపటి క్రితం కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఓటాన్ అకౌంట్ని ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. ఎన్నికల సంవత్సరం కావడంతో మధ్యంతర బడ్జెట్ని ప్రవేశపెడుతున్నారు. అయితే ఇది పూర్తి స్థాయి బడ్జెట్ కాదు. ముఖ్యంగా తర్వాత ఏర్పడేటటువంటి ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ని ఏర్పాటు చేస్తుంది. అయితే ప్రస్తుతానికి మాత్రం ఆ ఓటాన్ అకౌంట్ కింద ఈ బడ్జెట్ని ప్రవేశపెడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇందులో పూర్తి స్థాయి బడ్జెట్ ఉండదు. అంతేకాకుండా తొలిసారిగా దేశంలో డిజిటల్ రూపంలో బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి ఘనత నిర్మలా సీతారామన్కి దక్కిందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఓటాన్ అకౌంట్ ద్వారా ఎన్నికల సంవత్సరం కావడంతో అన్ని వర్గాల ప్రజలను సంతృప్తి పరిచే విధంగా ఈ ఎన్నిక దీనికి సంబంధించినటువంటి ఆర్థిక పద్దు ఉండబోతోంది అనేసి అందరూ కూడా భావించినట్టే నిర్మలా సీతారామన్ కూడా తద అనుగుణంగా ఈ బడ్జెట్ని రూపకల్పన చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ 4.5 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అంతేకాకుండా అభివృద్ధికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల పట్ల నిర్మలా సీతారామన్ సుదీర్ఘమైనటువంటి ప్రసంగం కూడా పార్లమెంట్లో ఇచ్చినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా సామాజిక న్యాయం, అంతేకాకుండా రైతులకు చేయూత అనేటటువంటి అంశాల మీదే ప్రస్తుతానికి బడ్జెట్ అంతా కూడా కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో బడ్జెట్లో అనేక రకాలైనటువంటి అంశాలతో పాటు అన్ని రంగాలకి మేలు చేసే విధంగా ఈ బడ్జెట్ ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. అయితే డిజిటల్ రూపంలో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్ అనేక అంశాలకు సంబంధించి ఆమె లోక్సభ ముందు ఉంచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 10 ఏళ్లలో దేశ ఆర్థిక వ్యవస్థ ఉన్నత స్థాయికి చేరిందని చెప్పి ఆమె చెబుతూనే కరోనా సంక్షోభాన్ని అధిగమించి దాదాపు 4 కోట్ల మంది రైతులకు పంటల బీమాకి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీని అందించామని చెప్పేసి ఆమె చెప్పినటువంటి పరిస్థితి. 10 ఏళ్లలో అందరికీ ఇల్లు నిర్మించామని చెప్పేసి చెబుతున్నప్పటికీ కూడా అవినీతిని గణనీయంగా తగ్గించి పాలనలో పారదర్శకత పెంచినట్టు కూడా ఆమె లోక్సభ ముందు ఉంచారు. దాదాపు 34 లక్షల మంది పేదలకు నేరుగా నగదు బదిలీ వాళ్ళ అకౌంట్లోకి వేసినట్టు కూడా ఆమె చెప్పినటువంటి పరిస్థితి. అయితే 25 లక్షల మందిని పేదరికం నుంచి బయటపడేసామని చెప్పినటువంటి ఆమె 80 కోట్ల మందికి ఉచిత ఆహారాన్ని అందిస్తామని చెప్పేసి చెబుతున్నటువంటి పరిస్థితి. అన్ని ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా ఈ బడ్జెట్ ఉండడమే కాకుండా అన్నదాతల సంక్షేమానికి ఈ మోడీ ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పేసి ఆమె స్పష్టం చేసినటువంటి పరిస్థితి. అయితే ఇందులో అన్ని రంగాల ప్రజలకి అలాగే అన్ని వర్గాల ప్రజలకి మేలు చేకూర్చే విధంగా ఈ బడ్జెట్ ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మొదటి నుంచి కూడా ఆశతో ఎదురు చూశారు. మరీ ముఖ్యంగా కష్టజీవి అయినటువంటి శ్రామికుడు కావచ్చు, అంతేకాకుండా ఆ కార్మికుడు కావచ్చు, వీళ్ళంతా కూడా తమకు మేలు జరుగుతుంది కేంద్ర బడ్జెట్ ద్వారా అని చెప్పేసి ఎదురు చూసినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి ఇంకా బడ్జెట్ కంటిన్యూ అవుతున్నటువంటి నేపథ్యంలో అనేక అంశాలకు సంబంధించినటువంటి పూర్తిస్థాయి బడ్జెట్ వెలువడిన తర్వాత ఆ బడ్జెట్ ఆశాజనకంగా ఉందా లేకపోతే గతంలో లాగా పాత సీసాలోకి చేరిన కొత్త నీరులాగా ఉందా అనే దాని మీద వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ప్రస్తుతానికి మాత్రం నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టింది ఓటాన్ అకౌంట్ కాబట్టి సో ఇది ఏడాదికి సరిపడా బడ్జెట్ కాదు, కేవలం ఇది ఒక మధ్యంతర బడ్జెట్ మాత్రమే కావడంతో ప్రతి ఒక్కరు కూడా చాలా లైట్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఈ బడ్జెట్ అనేది వచ్చే ఎన్నికల మీద ప్రభావం చూపించాల్సినటువంటి పరిస్థితులు ఉండడంతో ఈ ఓటాన్ అకౌంట్ కూడా చాలా జాగ్రత్తగా తయారు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో మొత్తానికి ఈ ఓటాన్ అకౌంట్ ద్వారా అన్ని వర్గాల ప్రజలతో పాటు అన్ని రంగాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు మేలు చేకూర్చే విధంగా ఈ బడ్జెట్ని రూపకల్పన చేసినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు పెరుగుతున్నాయని చెప్పేసి ఇప్పటికే ప్రజలు గగ్గోలు పెడుతూ ఉండడంతో దాదాపు 300 యూనిట్ల వరకు ఫ్రీగా రూప్ టాప్ సోలార్ పవర్ ద్వారా ఉచిత విద్యుత్ ఇవ్వాలి అని చెప్పేసి ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నట్టు కూడా నిర్మలా సీతారామన్ చెబుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తానికి ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడమే కాకుండా పారిశ్రామిక నూతన విధానాలు అనేవి దేశానికి ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని చెప్పేసి ఆమె చెప్పినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ద్రవ్యోల్బణాన్ని గణనీయంగా తగ్గించి యూరప్ ఎకనామిక్ కారిడారు దేశానికి గేమ్ చేంజర్గా మారిందని చెప్పినటువంటి పరిస్థితి. అంటే యూరప్ ఎకనామిక్ కారిడార్ అనే దాన్ని దేశానికి ఒక రోల్ మోడల్గా తీసుకుని తద్వారా రికార్డు స్థాయిలో దేశంలో మౌలిక వసతులు కల్పించడానికి ఇది దోహదం పడిందని చెప్పేసి ఆమె అక్కడ పెట్టి చెప్పినటువంటి పరిస్థితి. మరోపక్క పేదలు, మహిళా సాధికారత, అలాగే రైతుల మీద ఫోకస్ పెట్టి ఈ బడ్జెట్ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే రైతులకు సంబంధించి చాలా చేశామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటివరకు కూడా ఆ రైతులు ముఖ్యంగా మోడీ సర్కార్ మీద చాలా వ్యతిరేకత ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం గతంలో చూసాం. ఢిల్లీలో పంజాబ్కు సంబంధించినటువంటి రైతులు కావచ్చు, అలాగే తమిళనాడు చెందినటువంటి రైతులు ఏ స్థాయిలో అక్కడ మోడీకి వ్యతిరేకంగా, ఎస్పెషల్లీ బీజేపీకి వ్యతిరేకంగా ఆందోళన చేస్తారో మనమంతా చూసాం. అయితే ఈ నేపథ్యంలోనే సో రైతులను ఆకట్టుకోవాలి అనే ఉద్దేశంతో, అంతేకాకుండా రైతులకు సంబంధించినటువంటి ఓటు బ్యాంకు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో సో వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే రైతులకు అవసరమైనటువంటి అన్ని అంశాలతోటి ఇక్కడ ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. సో రైతులకు సంబంధించి ఇప్పటివరకు ఇచ్చినటువంటి ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, అంతేకాకుండా రైతులకు ఇచ్చినటువంటి ఏదైతే వడ్డీ లేని రుణాలు ఏవైతున్నాయో వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పథకాలైనటువంటి సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనేటటువంటి ఒకే మంత్రాన్ని బీజేపీ ప్రభుత్వం మొదటి నుంచి కూడా అవలంబిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ సబ్కా వికాస్ అలాగే సబ్కా విశ్వాస్ అనే దాని మీద ప్రజల్లో సరైనటువంటి విశ్వాసం లేదు అనేటువంటి ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో వాటన్నింటిని కూడా మేము ఫోకస్ పెట్టామని చెప్పేసి ఆమె చెప్తున్నటువంటి పరిస్థితి. మరోపక్క దాదాపు 70,000 మందికి పిఎం ఆవాస్ యోజన కింద గృహాలను మంజూరు చేశామని చెప్పి చెబుతూనే భారత్కు ఎదుగుదలకు ఆకాశమే హద్దుగా ఈరోజు భారతదేశం ఎదుగుతోందని చెప్పేసి ఆమె చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా జీఎస్టీ ద్వారా ఒకే దేశం ఒకే పన్ను, ఇది నిజంగా మోడీ తీసుకున్నటువంటి ఒక సంచలన నిర్ణయం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ గతంలో ఉన్నటువంటి వ్యాట్ కావచ్చు, ఇతర ట్యాక్స్లను తీసేసిన తర్వాత జీఎస్టీని అమల్లోకి తీసుకొచ్చి సో ఒకే దేశం ఒకే పన్ను అంటే ప్రతి భారతీయుడు కూడా పన్ను విధానాలు ఎలాంటి మార్పులు లేకుండా దేశం మొత్తం కూడా ఒకే పన్ను విధానాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత నిజంగా బీజేపీ ప్రభుత్వాన్ని దక్కుతుంది. సో ఈ నేపథ్యంలోనే దాన్ని ఈరోజు ఆమె ప్రముఖంగా కూడా ప్రస్తావించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా మహిళల సాధికారతకి సంబంధించి దాదాపు 30 కోట్ల మంది మహిళలకు ముద్రా రుణాలు అంటే ముద్రా పథకాన్ని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. సో ఈ ముద్రా ద్వారా ఎస్పెషల్లీ ఎవరైతే బడుగు బలహీన వర్గాలతో పాటు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ అతి తక్కువ వడ్డీతోటి రుణాలు అందించేటువంటి కార్యక్రమాన్ని బీజేపీ సర్కార్ మొదటి నుంచి కూడా చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ ముద్రా రుణాలు దాదాపు 30 కోట్ల మంది మహిళలకు ఇచ్చామని చెప్తున్నటువంటి పరిస్థితి. సో మహిళా సాధికారతని సాధించామని చెప్పేసేటువంటి బీజేపీ ప్రభుత్వం గడిచిన 4 ఏళ్లలో ఏం చేశామనేది చెప్పుకుంటూనే ఈ ఓటాన్ అకౌంట్కి సంబంధించినటువంటి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. భారత ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేస్తూనే అనేక రకాలైనటువంటి అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసే విధంగా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఉచిత విద్యుత్ ఏదైతే ఉందో, అంటే దాదాపు కోటి ఇళ్లకు సోలార్ రూప్టాప్ ద్వారా ఈ 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తుని ఇస్తామని చెప్పేసి చెబుతున్నటువంటి పరిస్థితి. మరోపక్క ఏదైతే వైద్య రంగాన్ని బలోపేతం చేయడం కావచ్చు, అంతేకాకుండా సముద్ర ఆహార ఉత్పత్తులకు సంబంధించినటువంటి ఎగుమతులు పెంచడం కావచ్చు, అలాగే దాదాపు బీమా, ఎస్పెషల్లీ బీమా అనేది ఈరోజు ఇన్సూరెన్స్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఆ బీమాను కూడా 4.5 కోట్ల మందికి పెంచామని చెప్పేసి చెబుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ 9 నుంచి 14 ఏళ్ల లోపు వయసు ఉన్నటువంటి పిల్లలకు, అంటే చిన్నపిల్లలకు, బాలికలకు గర్భాశయ నివారణకు సంబంధించిన క్యాన్సర్ వ్యాక్సినేషన్ వేయడంతో పాటు మెడికల్ కాలేజీలని అందుబాటులోకి తీసుకొచ్చి వైద్య రంగాన్ని కూడా అభివృద్ధి చేశామని చెప్పి చెబుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసే విధంగా ఈ బడ్జెట్ ఉంది అని చెప్పేసి ఆమె చెబుతున్నటువంటి సిచ్యువేషన్. సో మొత్తం బడ్జెట్ అంతా కూడా పూర్తయితే ఓటాన్ అకౌంట్ మీద ఎలాంటి వ్యతిరేకత వ్యక్తమవుతుందనేది తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రైల్వే బడ్జెట్ సపరేట్ లేదు కాబట్టి సో ఈ బడ్జెట్లోనే రైల్వేకి సంబంధించినటువంటి అనేక అంశాలు కూడా ఆమె ప్రస్తావించేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మాత్రం బడ్జెట్ ఆశాజనకంగానే ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయి బడ్జెట్కి సంబంధించిన వివరాలు వస్తే కానీ అసలు బడ్జెట్ ఎలా ఉంది అనేది దాని మీద ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం లేదు. Gayatri.
Right, thank you for the complete analysis Raju. Right, ఇవి బులెటిన్ అప్డేట్.